దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. ప్రియమైనటువంటి సహోదరులారా, దేవుని బిడ్డలారా, మీ అందరికీ వాక్యం వినడానికి వచ్చినటువంటి బిడ్డలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు. రండి, యోనా గ్రంథం నుంచి రెండవ అధ్యాయం ఒకసారి ధ్యానం చేసుకుందాం. ఒకటో అధ్యాయం 3 భాగాలు చేసాం. ఆయన అవిధేయత, ఆయన తాలూకా సముద్రంలో పడవేయటం, మళ్ళా చేప మింగటం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఇవన్నీ విషయాలు, చాలా విషయాలు మన దేవుడు మనకు నేర్పాడు పరిశుద్ధాత్మ సహాయం చేతనే. ఇప్పుడు యోనా గ్రంథం రెండో అధ్యాయం ద్వారా మాట్లాడుకుందాం. అయితే ఎప్పుడైతే మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాకు ఎలాగూ ప్రార్థన చేసెను, మత్స్యము కడుపులో నుంచి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చూడండి, మత్స్యము కడుపులో ఉన్నాడు అనేసి అంటే ఆయనకి తెలియదు మత్స్యం కడుపులో ఉన్నాడని. ఏమనుకుంటున్నాడంటే సముద్రంలో పడేశారు నన్ను, సముద్రంలోనే ఉన్నాను అనుకుంటున్నాడు, అగాధంలోకి వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నాడు. కానీ అయితే ఇటువంటి పరిస్థితులు మరి మనం చూసినట్లయితే రెండవ దినవృత్తాంతాలు 33 అధ్యాయము 11 నుంచి 13 వరకు చూస్తే ఇక్కడ ఒక మనష్షే అనేటువంటి ఒక రాజు తప్పించుకుని పోకుండా వారు అతన్ని పట్టుకుని గొలుసులతో బంధించి అతనిని బబులోనికి తీసుకుని పోయిరి. చూడండి, ఇక్కడ మనష్షే ఇశ్రాయేలు రాజుని అష్షూరు రాజులు వచ్చి అష్షూరు రాజు యొక్క సైన్యాధిపతులను వారి మీదకి రప్పించెను. మనష్షే తప్పించుకుని పోకుండా వారు అతని పట్టుకుని గొలుసులతో బంధించి అతనిని బబులోనునకు. మనష్షే ఒక రాజు, దేవునికి విరోధంగా ఉన్నటువంటి రాజు. దేవుడే మరి ఆ అష్షూరీయుల రాజును పంపించి, సైన్యాధిపతిని పంపించి పట్టుకుని గొలుసులతో తీసుకుని వెళ్ళిపోతే అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు మనష్షే. అతని శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకుని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకుని ఆయనకు మరలిడగా అక్కడ తగ్గించుకుంటూ ఉన్నాడు. యోనా ఎక్కడ తగ్గించుకుంటున్నాడో చేప కడుపులో నుండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మనష్షే బబులోను చెరలోకి వెళ్ళిపోయిన తర్వాత ప్రార్థన చేస్తూ ఉన్నాడు. యోనా మరి చేప కడుపు అనేటువంటి సముద్రపు చెరలోకి వెళ్ళిపోయి ప్రార్థన చేస్తున్నాడు. మనష్షే మరి ఆ బబులోను చెరలోకి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి అక్కడ ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నాకు పొరపాటు అయిపోయింది, తప్పు అయిపోయింది అనేసి అడుగుతూ ఉన్నప్పుడు దేవుడు వాళ్ళ విన్నపాలన్నీ ఆలకిస్తాడండి.
యెరూషలేమునకు అతని రాజ్యంలోనికి అతను తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, మనష్షే అనేటువంటి చక్రవర్తిని ఏ రీతిగా విడిపించాడు. ఈయన కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అక్కడ చేప కడుపులో ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అందుకే 50వ కీర్తనలో దేవుడు దావీదు అంటూ ఉన్నాడు, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు. ఆపత్కాలం వచ్చినప్పుడు నన్ను గూర్చి మొర్రపెట్టు. నీకు అంటే యోనా గారికి ఆపద వచ్చింది, మనష్షే గారికి ఆపద వచ్చింది. ఈరోజు నీకు ఆపద వచ్చినప్పుడు దేవుని మొరపెడుతూ ఉన్నావా? ప్రియమైనటువంటి సహోదరుడా, ఆయన అంటున్నాడు, ఇదిగో నీకు ఆపత్కాలంలో మొరపెట్టుము, నేను నిన్ను విడిపిస్తాను అంటున్నాడు. ఆయన విడిపించేవాడు మనిషి కాదు, విడిపించేవాడు సర్వశక్తిమంతుడు, అధికారులకు అధికారి, రాజులకు రాజు. ఆయన చేతి కింద ఉన్న ఇవన్నీ కూడా ఆయన అంటున్నాడు, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతని విడిపించి అతని గొప్ప చేసేదను. అతను మొర్ర పెడితే చాలు, నాకు మొర్ర పెడితే చాలు. ఆయన నువ్వు మొర్ర పెట్టాలి, ప్రార్థన కాదు, మొర్ర పెట్టాలి, ఏడవాలి. ఆయన పాదాలు పట్టుకొని ఎప్పుడైతే నువ్వు ఏడిచావో ఎంతనే నీకు జవాబు వచ్చి విడిపిస్తాను అంటున్నాడు జీవముగల దేవుడు. అందుచేతనే ఇలాంటి వాగ్దానాలు ఇంకెన్నెన్నో దేవుడు మనకి ఇస్తూ ఉన్నాడు. అండ్ యెషయా 26:16 అంటాడు, యెహోవా శ్రమలో వారు నిన్ను తలంచుకునిరి, నీ శిక్ష వారి మీద పడినందున వారు విశేషముగా దీన ప్రార్థనలు చేసిరి. శిక్ష వారి మీద పడినందున, శిక్ష పడిన తర్వాత ప్రార్థన చేస్తూ ఉన్నారు. శ్రమలో ఉన్నప్పుడు దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. శ్రమలో ఉన్నప్పుడు ప్రార్థన చేయని అతను విడిపించదును అన్నాడు దావీదును. అలాగే ఇక్కడ యెషయా 26:16 అంటున్నారు, ఇదిగో నీ శిక్ష వారి మీద పడినందున వారు విశేషముగా దీన ప్రార్థన చేసిరి. ఇంకా చూసినట్లయితే విలాప వాక్యంలో, వారి చెరసాలలో నా ప్రాణము తీసివేసిరి, నా పైన రాయించిరి, నీళ్లు నా తల మీదగా పారిన. చూడండి ఎలాంటి భయంకర స్థితిలో. ఇంకా 55లో అంటాడు, విలాప వాక్యం 3వ అధ్యాయం 55లో, యెహోవా అగాధమైన బందీగృహంలో నుండి నేను నీ నామమును బట్టి మొరలెడగా, నీ నామాన్ని బట్టి మొరలెడగా. ఇప్పుడు బందీగా ఉన్నప్పుడు, బందీ గృహంలో నుండి నేను మొరపెట్టినప్పుడు, అంటే యోనా ఇప్పుడు బందీ గృహంలో ఉన్నాడు, యోనా ఇప్పుడు సముద్ర గర్భంలో ఉన్నాడు, యోనా ఇప్పుడు చావు బ్రతుకుల్లో ఉన్నాడు. అప్పుడు మొరపెట్టినా దేవుడు ఆలకిస్తాను అంటున్నాడు. ఈరోజు నీ పరిస్థితి ఏంటి ప్రియమైన సహోదరుడా? మరి హోషేలు అంటున్నాడు, వారు మనస్సు తిప్పుకొని నన్ను వెతికి వరకు నేను తిరిగి నా స్థలమునకు పోదును. వారు మనస్సు తిప్పుకొని నన్ను వెతుకు వరకు.
దేవుడు అంటున్నాడు కదా, మనసు తిప్పుకొని నా దగ్గరికి వస్తే చాలు, మనసు తిప్పుకొని వస్తే చాలు. ఎంత చక్కటి అద్భుతమైనటువంటి మరి ఆయన మాటలు మనం చూస్తూ ఉన్నట్లు ప్రియమైన సహోదరులారా, ఇదిగో ఒకసారి పౌలు సీలలకి అపోస్తుల కార్యం 16:24 నుంచి 25లో చూస్తే, పౌలు సీలను చెరసాలలో వేసి కాలుకు బండ వేసి బిగించినప్పుడు మధ్యరాత్రి వేళ పౌలు సీలలను దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచు నుండిరి, ఖైదీలు వినుచుండిరి. చూడండి, ఎప్పుడు ప్రార్థన చేస్తారు పౌలు సీలలు. ఎటువంటి స్థితిలో ఉన్న ఆయన ఆలకించేవాడండి, ఆయన ఆలకించే దేవుడండి ఆయన. మరి యాకోబు అంటున్నాడు కదా 5:13లో, మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను, ఎవరికైనా సంతోషం కలిగిన అతడు కీర్తనలు పాడవలెను. శ్రమ సంభవిస్తే ప్రార్థన చేయమంటున్నాడు దేవుడు. ఈరోజు ప్రార్థన చేస్తూ ఉన్నావా లేదా ప్రియమైన సహోదరుడా? నువ్వు ప్రార్థన చేస్తున్నావా? అసలు దేవుడు మొరపెడుతూ ఉన్నావా? దేవుని సన్నిధిలో నువ్వు ఎందుకు విజ్ఞాపన చేయటం లేదు? చేయి. ఇవాళ నుంచి 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు దేవుని సన్నిధిలో ఆయన సమాధానం వచ్చినంత వరకు వీళ్ళందరూ సమాధానం పొందారండి, అందరూ సమాధానం పొందారు. యోబు గారు 13:15 అంటున్నాడు కదా, ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను, ఆయన నన్ను చంపిన ఆయన కొరకు కనిపెడతాను అంటున్నాడు. శరీరం పోయింది, బిడ్డలు పోయారు, ఆస్తులు పోయావి, శరీరం పాడైపోయింది, ఏమి అయినా అంటున్నాడు, నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను, నన్ను చంపినను ఆయన సన్నిధిని నేను నా ప్రవర్తన న్యాయమనే రుజువు పరుతును. ఇంకా చూసినట్లయితే కీర్తన 131:2లో చూస్తే, యెహోవా అగాధ స్థలములో నుండి నేను నీకు మొర్ర పెట్టుచున్నాను, ప్రభువా నా ప్రార్థన ఆలకించుము, నీ చెవి యొగ్గి నా ఆర్తధ్వని వినుము. అగాధ స్థలములో నుంచి మొర్ర పెడుతూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు ఎక్కడి నుంచి నువ్వు మొర్ర పెడుతూ ఉన్నావు? ఏ స్థితిలోంచి మొర్ర పెడుతూ ఉన్నావు? యోనా గారు మత్స్యము కడుపులో నుంచి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మనష్షే బబులోను దేశంలో నుంచి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చూడండి ఎన్ని మాటలండి, ఎంత కీర్తన గ్రంథంలో నుంచి దేవుడు ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నావు? నిజమే కదా, నువ్వు అటువంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుడు నీ మొర్ర ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఆయన వైపు తిరిగితే చాలు, శ్రమలో మొరపెడితే చాలు, ఆయన అనేకమైన వాగ్దానాలు చేశాడు నీ కొరకు, నీ కొరకు, నా కొరకు. ఉద్యోగం రాలేదని, వివాహం జరగలేదని, జబ్బులు తగ్గటం లేదు, రోగాలను విడుదల కలగలేదని నువ్వు చింతిస్తూ ఉన్నావా? ఇదిగో మీ దుఃఖ దినాలన్నీ కూడా సమాప్తములు అయిపోతూ ఉన్నాయి ఇవాళ నుంచి. మీరు భయపడవలసిన అవసరం లేదు. రండి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు స్తోత్రములు. బిడ్డలందరినీ దీవించి ఆయన ఆశీర్వదించు ప్రభా. వాళ్ళ అక్కర్లో నుంచి, వాళ్ళ శ్రమల్లో నుంచి విడుదల కలుగు చేయండి ప్రభా.
సమృద్ధిని దయచేయండి, హీలింగ్ దయచేయండి, స్వస్థతలు దయచేయండి ప్రభా. వాళ్ళ ఉద్యోగాలు దీవించి నాయన, కుటుంబాలు దీవించి ప్రభా, వాళ్ళకి మేలైన దాన్ని అనుగ్రహించి ప్రభా. యేసుక్రీస్తు వారి పేరట చిన్న ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.